Because they don't treat them as unfriendly person. మనం ఉంటే అంత ఫ్రెండ్గా మనల్ని ఏం చూడరు, ఇంకా శత్రువులుగా కూడా చూస్తారు. కానీ వాళ్ళని అట్లా చూడరు. వాళ్ళు మనం చెప్పేదే వాళ్ళ ద్వారా చెప్పించామనుకోండి, డెఫినెట్లీ వాళ్ళు ఆలోచిస్తారు, అట్లీస్ట్ ఇదేదో ఉన్నట్టుంది అని అయినా అనుకుంటారు. సో ఇలా ఎన్విరాన్మెంట్కి సంబంధించి చేస్తున్న వాళ్ళు ప్రతి ఏరియాలో కొంతమంది ఉంటారు. మనం వాళ్ళని నెగిటివ్గా చూడొద్దు. వీళ్ళు చెప్పడం వల్ల ఇంకేదో అవుతుంది, ఇంకేదో ఇష్యూ అవుతుంది, మనమేమో ఎప్పటికీ అదే ధోరణితో ఉండి వాళ్ళని పక్కకు పెట్టడం అది ఇది చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా టేక్ దెమ్ పాజిటివ్లీ, ఎందుకంటే that is our duty only, అది మన డ్యూటీ కదా. అంతేగాని దాన్ని నెగిటివ్గా చూసుకొని అట్లా చేయకూడదు, రైట్? కానీ నిజంగా వాళ్ళ డెడికేషన్ అదంతా చూస్తే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఏమీ రాదు కదా వాళ్ళకి, వచ్చేదే ఉంటుంది అలా, ఏం రాదు దాంతో. ఏమో పెద్ద పెద్ద దానికి డబ్బులు వచ్చేది ఏమి ఉండదు, అదేం ఉద్యోగం కాదు, దాంతో రాబడి ఏమి ఉండదు, అయినా కూడా జస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు, రైట్? సరే, ఓకే. ఇక ఇప్పుడు ఆయనే ఆయన మాటల్లో చెప్తారు. కృష్ణ గారు, జస్ట్ ఒక 5 మినిట్స్లో మీరు జస్ట్ బ్రీఫ్గా చెప్పండి. చెప్పిన తర్వాత మనం బర్డ్ వాచింగ్ కొన్ని చెప్పండి, పేర్లు అవన్నీ కూడా. Then we'll wind up, మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్. ప్లీజ్.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ, Lingampalli krishna అంటారు నా పేరు. నా వృత్తి వచ్చేసి నాయ బ్రాహ్మణ్, బార్బర్. ఆదిలాబాద్ టౌన్లో ఉంటాను, డిస్ట్రిక్ట్ టౌన్ అది. ఇంకా ఈ ప్రకృతి పట్ల నాకు ముందు చిన్నప్పటి నుంచి నాకు ఒక చిన్న
కొంచెం ముందుకు రండి.
ప్రకృతి పట్ల నాకు చిన్న ఏంటంటే ఒక ఇంట్రెస్ట్ అన్నట్టు. ఇంట్రెస్ట్ పోయి కొద్దిగా ఏమైందంటే కొద్ది రోజులకు మళ్ళీ దీన్ని బయట ప్రపంచానికి కూడా చెప్పాలనే ఒక ఉద్దేశం అంటే మనసులో వచ్చేసింది. అది ఇక కొద్దిగా కష్టమైంది. ఎట్లా దాన్ని చెప్పాలంటే ఒకరిద్దరు కాదు కదా, బయట ప్రపంచాన్ని చూపెట్టాలంటే మన టాలెంట్ కావాలా, దానికి కొంచెం అన్ని వనరులు కలిసి రావాలి. ఆ వనరులు మన లేవు మన దగ్గర. అయినా నేను ఏం చేసిన అంటే నా వృత్తిలో భాగంగానే మెల్లమెల్లగా చిన్నగా ఒక ప్రయాణం మొదలుపెట్టిన. ఏది ఎట్లన్నా ఇక కసి పెరిగింది, దాన్ని నేచర్ ఎట్లన్నా బయట ప్రదర్శించాను. 25,000 కెమెరా తోటి Nikon, 25,000 Nikon 700 అని అంటే డైరెక్ట్ జూమ్ అనేది వేసుకుంటే మొత్తం అంటే మల్టీ ఉంటుంది అన్నట్టు. కొద్ది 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 కొద్దిగా ప్రయాణం మొదలుపెట్టేసిన. దాన్ని ఏం చేసిన అంటే అప్పుడు ఇక వాట్సాప్లో బాగా ఇప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్ అంతా లేకుండే, కానీ కొద్దిగా ఉండే, కొద్దిగా గ్రూప్లలో పెట్టడంతో ఏమైందంటే కొంచెం ఇక ఇప్పుడు సార్ ఇప్పుడు చెప్తుంది జిల్లాకు ఒక క్యాండిడేట్ ఉంటారని చెప్పింది కదా, ప్రతి ఒక్కరు అవగాహన ఉండాల్సిందే చెప్పి. వాట్సాప్ గ్రూప్లో ఏమైందంటే సార్కు నాకు పరిచయం ఏర్పడి ఒక మేబీ 2-3 ఇయర్స్ కావచ్చు, 3 సంవత్సరాల క్రితం కావచ్చు పరిచయం ఏర్పడింది. ఈరోజు నేను మీ ముందు నిలబడి చెప్పడానికి కారణం మెయిన్ సారే.
ఇది మీ ముందు అంటే మీకు ఎప్పుడంతా నేను ఇది నాకు అంతా ఇది లేదు, కానీ ఈ నేచర్ పట్ల ఎంతో కొంత మీకు అవగాహన ఇస్తున్నా అంటే ఈ సారు రాము సార్ కాబట్టి ఇదంతా ఇది. ఇప్పుడు మీతో నాలుగో బ్యాచ్ ఇది నేను చెప్పడం. అంతకుముందు ఆదిలాబాద్లో 3 బ్యాచ్లు చెప్పిన, థర్డ్ బ్యాచ్ సార్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఫోర్త్ బ్యాచ్ కూడా కృష్ణ సార్ మీరు రావాలా ఖచ్చితంగా చెప్పింది. అంటే వస్తా సార్ అని చెప్పేసి నేను. అంటే నేను వచ్చేసి ఏంటంటే వారంలో 3 రోజులు షాప్లో, 4 రోజులు జంగల్లో ఖచ్చితంగా. నేను ఉండేది మొత్తం డేస్ కూడా చెప్తాను. శనివారం, గురువారం, మళ్ళీ మంగళవారం, మళ్ళీ వీకెండ్ ఏదో ఒకటి ఇట్లా అమావాస్య పున్నాలు వస్తాయి కదా, అదొకటి. ఇక ఆ రోజు ఏంటంటే ఇక నేను కంపల్సరీ బంద్ చేసే షాప్. ఇక ఫుల్ ఫీల్ ఎట్లా అంటే ఓన్లీ బుధవారం అండ్ సండే ఆ రోజులు మాత్రం మెయింటైన్ చేస్తాను. ఫ్రైడే రోజు 3 రోజులు ఈడ, 4 రోజులు ఆడ, జంగల 4 రోజులు, మనుషుల మధ్య 3 రోజులు. అదే సార్ ఏంటంటే ఇక సార్ బాగా పరిచయం ఏర్పడేది. కృష్ణారు మరి మీ టాలెంట్ మరి మీరు కొంచెం మాకు కూడా చూపిస్తారా, మరి మాకు మీరు సమయం ఇస్తారా, చెప్తారా, ప్లీజ్ ఎంతో కొంత మాకు అవకాశం ఇస్తారంటే అప్పుడు నాకు ఆనందంగా అవ్వదు లేదు ఇక. ఎందుకంటే నేనేంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బందికి నేను ఇచ్చుడు ఏంటంటే నాకు ఒక ఇదనండి ఇక, అంటే ఆనందం ఇక రెట్టింపు ఇక. అంటే కృష్ణ సార్ ఏమంటే ఇక అప్పటి నుంచి మొదలైపోయింది ఇక మొత్తం బర్డ్ వాక్ చేయడం. మళ్ళీ సారు హైదరాబాద్కి వెళ్ళి ట్రైనింగ్ బ్యాచ్ వస్తుందంటే సార్ నాకు ఇన్ఫార్మ్ చేయడం, పిల్లలు చెప్పడం, అట్లానే ఇక కంటిన్యూషన్ అయిపోయింది అది. ఇక నేను సబ్జెక్ట్ పరంగా నేను ప్రతి చిన్న గడ్డి కాడికి వెళ్ళి, గడ్డి పరక కాడికి వెళ్ళి, ప్రతి పువ్వు కాడికి వెళ్ళి మొత్తం అడవిలో ఉన్న అన్ని మొత్తం టోటల్, ఈవెన్ టైగర్ అన్నీ నా కెమెరాలో ఇప్పుడు సెల్ ఫోన్లో కూడా ఉంది మొత్తం టోటల్గా. అలా ఉన్నాయన్నీ మొత్తం టోటల్ ఏం లేదు, అలా మొత్తం నేచర్ తప్ప వేరే ఏముండదు. మనుషుల ఫోటోలు తీయండి నేను జంగల్లో పోతే ఓన్లీ ప్రకృతి. మళ్ళా అడవిని అంటిపెట్టుకున్న క్యాండిడేట్ ఉంటారు కదా, ఎవరు ఈ ఆదివాసీస్ కొలాంస్ ఉంటారు చూడు, వాళ్ళ ఫోటోస్. వాళ్ళకు వీరు దీనికి ఏం సంబంధం, అడవిని వాళ్ళు ఏ విధంగా కాపాడుతున్నారు, ఏ విధంగా నాశనం చేస్తుండ్రు, ఏ విధంగా కాపాడాలని మొత్తం దాంట్లో ఉంటాయి మొత్తం టోటల్గా. నేను తీసిన ఫోటోలతోటి ఇప్పటివరకు ఆదిలాబాద్లో 4 టైమ్స్ ఎగ్జిబిషన్ పెట్టిన, 4 సార్లు.
ఎగ్జిబిషన్ పెట్టి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని, కలెక్టర్ని, మంత్రులని పిలుస్తారు.
కలెక్టర్ని, మంత్రుల్ని, కలెక్టర్ని, ఎమ్మెల్యేని
పిలిచి వాళ్ళు వచ్చి అవగాహన కల్పించడం ఇదంతా.
అవగాహన కల్పించి ఏం చేస్తున్నట్టే మళ్ళా ఇక వాళ్ళు కూడా మెచ్చుకోవడం అంతే. ఇక ఏం రాలేదు సార్ అన్నట్టు ఏం రాదు, కానీ ఒక గుర్తింపు వచ్చింది. గుర్తింపు వచ్చి ఏమైంది, నేను వేరేళ్ళకి అవగాహన ఇచ్చినట్టు అయిపోయింది. ఇప్పుడు మీకు నేను ఇస్తున్నా కదా, మీకు అవసరం లేని నేను ఇచ్చాను. ఎందుకంటే మీరు నిజంగా మీరు అదృష్టవంతులు, ఫారెస్ట్లో తిరిగి మీరు 24 గంటలు మీరు చూస్తారు. నేను అప్పుడప్పుడు చూస్తాను, 4 రోజులు నేను చూస్తాను, మీరు డైలీ చూస్తారు మీరు. నా ఏంటంటే మీరు చాలా అదృష్టవంతులు, ఈ జంగల్లో మీరు తిరిగి మీరు ప్రత్యక్షంగా మీరు వీటిని చూడడం అనేది గ్రేట్ అది. అయితే మళ్ళీ నేను డిగ్రీ కాలేజీలో 1 మంత్ కూడా పిల్లలకి ఈ దీని గురించి చెప్పిన, 1 మంత్ ఫ్రీ చెప్పిన.
డిగ్రీ కాలేజ్, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో మొత్తం 1 మంత్ ఫ్రీ చెప్పిన కాలేజ్ ప్రిన్సిపల్ సార్ చేసినట్టే ఇది సబ్జెక్ట్. ఇది అంటే అప్పటికప్పుడు కాదు, ఎక్కడ సార్ అది డిగ్రీ కాలేజ్ ఈ మధ్య కొత్త బ్యాచ్ పెట్టిండ్రు, కొత్త సబ్జెక్ట్ పెట్టిండ్రు. ఈ నేచర్ పట్ల కూడా పిల్లలకు అవగాహన కల్పించాలని మీరు ఉన్నారా అంటే సార్ నాకు ఫోన్ చేసిండు ఆ ప్రిన్సిపల్ సార్ జగరామ్ సార్ అని. సార్ నేను నేర్చుకున్న సబ్జెక్ట్ చెప్తారా అంటే 1 మంత్ చెప్పిన, 1 మంత్ చెప్పి దాంట్లోనే మళ్ళీ ఎగ్జిబిషన్ పెద్దది ఎస్పీ తోటి ఇనాగ్రేషన్ రీసెంట్గా. అది పిల్లలు ఎస్పీ సార్ చేసినట్టు చిన్న ఇంట్రడ్యూస్ చెప్పిండు. ఈయనకు నాకు పరిచయమే లేదు, కానీ ఆయన నేను లైవ్ ఎక్కడ చూసినా అంటే నేను డ్యూటీలో భాగంగా నేను పోగా ఆయన ఫోటోగ్రఫీ చేయంగా అప్పుడు చూసినాడు. ఆయన గన్మెన్ నడుతుంది ఎవరంటే సార్ ఆయన wildlife photographer Lingampalli krishna అని స్టూడెంట్స్ చెప్తున్నాడు ఆయన. అప్పుడు ఏర్పాటైన ఈ క్యాండిడేట్ అంటే ఏంది, ఆయన చేస్తున్న పని అప్పుడు ఏర్పాటైన. అప్పటిదాకా కృష్ణ అంటే తెలియదు, కానీ ఆయన నేను రియల్గా ఆయన విధి నిర్వహణ ఉండగానే తీసిన అని చెప్తే ఇది నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే బయట వచ్చినాక పిల్లలంతా నాకు బాగా హ్యాట్సాప్ పెట్టింది సార్ గ్రేట్ సార్ అన్నప్పుడు. 200 రకాల పక్షులు ఇప్పటిదాకా మా ఆదిలాబాద్ జిల్లాని నేను క్యాచ్ చేసింది. 200 రకాల పక్షులు ఇంకా ఎక్కనే ఇంకా అన్ని మొత్తం చిన్న చిన్న పక్షులతో పాటు పెద్ద పక్షులు అన్నీ కలిపి మొత్తం టోటల్ మళ్ళీ చిన్న చిన్న ఇవి వన్యప్రాణులు కానీ టైగర్ కానీ అన్నీ మొత్తం ఇక లెక్కలేని. ఇక కాకపోతే ఒకటే తక్కువ ఉన్నది ఏంటంటే ఇక మన దగ్గర పెద్ద పెద్ద అవి ఏముండవు, అది ఏంది జిరాఫీలు అవి మన దగ్గర ఏముండవు, మన దగ్గర ఇవే ఉంటాయి, లయన్ ఇవే ఏముండవు మన దగ్గర. ఉన్న వాటికి మాత్రం నేను మొత్తం టోటల్గా మన అడవిలో మొత్తం క్యాచ్ చేస్తూ ఉన్నా మొత్తం టోటల్గా. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నిర్వహించిన బర్డ్ వాక్ నాలుగోసారి ఇప్పుడు జనవరి 5, 6, 5, 6 నాడు ఉంది కూడా నాలుగోసారి. అక్కడ కూడా నేను రంజిత్ నాయక్ సార్, రంజిత్ నాయక్ డిఎఫ్ఓ ఉండే, ఆయన కూడా నేను ఫోటో ఆల్బమ్ పట్టుకపోయినా, ఫోటో ఆల్బమ్ పట్టుకపోతే ఆయన ఆల్బమ్ చూసిన అక్కడ ఢిల్లీ కలకత్తా మొత్తం నేషనల్ లెవెల్కి వచ్చింది. అప్పుడు ఆ ఫోటోలలో చూపించి నా గురించి సార్ ఇంట్రొడ్యూస్ చేసింది. అంటే బాబు గ్రేట్ వర్క్ అంటే నువ్వు ఒక ఈ వృత్తి ప్రవృత్తి ఈ వృత్తిలో వండుకుంటా నువ్వు చేయడం గ్రేట్ గ్రేట్ అని ఆ సార్ కూడా ప్రశంసలు. నాకు ఏం లేవు, ప్రశంసలు వస్తున్నాయి ప్రశంసలు. ఇప్పుడు మీరు కూడా మీకు ముందర చెప్పి నేను నిలబడి చెప్తున్నా అంటే నా టాలెంట్ ఏంటంటే ఇదే టాలెంట్. మీ ముందు నిలబడి చెప్తున్నా అంటే ప్రకృతి ఇచ్చిన ఒక గిఫ్ట్, ఆ గిఫ్ట్ నేను మీకు గిఫ్ట్ ఇస్తున్నాను నేను. అంటే మీరు దాన్ని ఏం చేయాలంటే మీరే మీకు తోచిన వాళ్ళకి మీరు ఏం చేయాలంటే చైతన్యంతో చేయాలా. మీరు దీన్ని అటవీలో మీరు ఉండి దీన్ని అటవీని కాపాడే దిశగా పోవాలనే ఈ సబ్జెక్ట్ ఇది. దానికి సార్ ఒక సారు నాకు 3-4 డేస్ చెప్తుండు, కృష్ణ సార్ మీరు రావాలా కదా, ఏక ఖచ్చితంగా నేను వస్తా సార్ అని చెప్పిన, 100% వస్తానని చెప్తాను. పొద్దున్న బండి మీద వస్తా అని చెప్పి, అద్దద్దు బండి మీద వద్దు అనవసరంగా చెప్తే బస్సులో వచ్చాం మనం అట్లా. సో ఇది నేను చెప్పేది అంటే మీరంతా నేను మీకు చెప్పే క్యాండిడేట్ కానే కాదు, కానీ నా చిన్న ఏదో నా దగ్గర ప్రకృతి ఇచ్చిన ఒకటి టాలెంట్ ఉంది కాబట్టి మొత్తం టోటల్ నేను భయపడా, దేనికి భయపడా. 2-3 సార్లు పాముని దీన్ని పాముల్ని సైతం తొక్కుకుంటా సందర్భాలు ఉన్నాయి. డ్యూటీ స్నేక్ కింద పడ్డది, మా అబ్బాయి సుగుండే ఇంట్లో చెప్పేసిండు, మా అబ్బాయి అంటే అద్దురా పోకురా బాబు అంటే బాగా డేంజరు. కెమెరా 3 కెమెరాలు ఉన్నా కదా, 3 కెమెరాలు కొన్న ప్రతిసారి ఇంట్లో తిట్లు పడ్డది నేను. అరే ఇవి ఏం చేస్తారు ఈ కెమెరాలతో నువ్వు అంటే ఏం చేయాలని చెప్పేసి అంతే.
అంటే అంత పిచ్చి అన్నట్టు నాకు. ఏంది నేచర్ అంటే అంత పిచ్చి. ఇక సార్కు ఇక ప్రతి ఫోటో సబ్జెక్ట్ గురించి ఏమైనా చిన్న డౌట్ ఉన్న సార్కి ఎప్పుడప్పుడు ఫోన్ చేస్తా, సార్ ఇట్లా ఉంది సార్ ఇట్లా ఉంది అని. రాత్రి సార్కి మళ్ళీ 9 o'clock phone చేసి సార్ ఫోన్ కట్ చేసిండు. మళ్ళీ కృష్ణ మళ్ళీ ఏమడుతాడు కట్ చేసిండు సార్ 9 గంటలకు. అప్పటిదాకా మాట్లాడుకున్నాం, ఇక ఖచ్చితంగా రావాలి కృష్ణ, అక్కడ మేము రన్నింగ్లో ఉన్నామంటే మళ్ళీ సార్ వచ్చినాక 9 o'clock మళ్ళీ ఫోన్ చేసిన, సార్ కట్ చేసింది సార్. అట్లా అంటే నాదేంటంటే మీరు ప్రకృతిని కాపాడే మీరు కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటుంది, మీరు కూడా నేచర్ని కాపాడే మీది ఇప్పుడు మీది మెయిన్ ఇది. అందుకే మీరు కూడా వేరే వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చుకుంటా నేచర్ని కాపాడి ప్రతి జంతువుని ప్రతి దాన్ని మీరు కాపాడి మీరు డిపార్ట్మెంట్కి న్యాయం చేయాలని ఇది. నాలాగా ఇప్పుడు అందరు వేయలేరు, అందరి దగ్గర పైసలు ఉన్నాయి, లక్షలు కోట్ల రూపాయలు ఉన్నాయి. నన్నైతే ఊర్లో పిసోడు అంటారు నన్ను కొంతమంది ఊర్లో. కొంతమంది అది పిసోడు ఉన్నాడు వీడు ఏమున్నాడు అసలు వీడు ఇంకా దిమాకునే మస్తు మంది వాళ్ళు అట్లా అన్నోళ్ళే. మళ్ళీ ఏమేం చెప్పన్నా, నన్ను కుర్చీ వేసి చాయ్ తాగిపించి మొత్తం ఇట్లా సత్కరించే రోజులు ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నాయి అది. అయితే మీకు ఒకటి చెప్పాను సార్, మీకు ఫ్యాక్ట్ చెప్తున్నా, స్టేట్లో ఎందరో మంది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, ఏమయ్య మిలినారు. అదే నా గురించి ఈనాడు టాప్ పేజీలు వచ్చింది, ఈనాడు టాప్ పేజీలు వచ్చింది. ఎక్కడ తెలుసా, మనం పేపర్ చూస్తాం కదా ఈనాడు, ఈనాడు పేపర్లో ఫస్ట్ నాదే ఐటమ్, నా తర్వాత కేసీఆర్ ఐటమ్, కేటీఆర్ ఐటమ్. అంటే వైల్డ్ లైఫ్కి వాళ్ళు ఇచ్చిన ప్రయారిటీ చూడండి, అర్థమైంది మీకు? నాది వచ్చిందంటే నాది ఏమొచ్చింది చెప్పన్నా, ఆదిలాబాద్లో ఆ ఐటమ్ రావాలంటే, ఆ ఆదిలాబాద్ నుంచి ఐటమ్ రావాలంటే కనీసం ఎంత అంటే ఒక 5 లక్షలు అయితే మినిమం ఉంటుంది. ప్రైవేట్ ఆర్టికల్ రావాలంటే 5 లక్షలు ఉంటుంది, మనం పెయిడ్ ఆర్టికల్ అన్నా కానీ. అటువంటి నా రూపాయి ఖర్చు లేకుండా ఓన్లీ నా శ్రమ. ఆ 3 గంటల ఫోటో, అది 3 గంటలు తీస్తే 3 గంటలు వెయిట్ చేసి వెయిట్ చేసి తీస్తే అప్పుడు ఏమైందంటే మెయిన్ పేజ్ వేసిండు. ఆ రిపోర్టర్ కూడా ఎప్పుడు చెప్పినా రాత్రి 12 చెప్పిన 12 గంటలకు, కృష్ణ సార్ రియల్ మీ గ్రేటు టాప్ పేజీల మీద వస్తుంది చెప్పి సార్కు రాంగా చెప్తున్నది. ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఎప్పుడైనా చూస్తూ ఉండే నా గురించి గూగుల్లో కూడా నాకు మెన్షన్ అయింది, మీట్ the Lingampalli krishna అని మీరు చూడండి, ఎప్పుడైనా కొట్టండి, మీకు టైం ఉంటే ఇంత గూగుల్లో నా ఆర్టికల్ మొత్తం డాటా ఉంటుంది నా మొత్తం. ఎప్పుడైనా మీకు టైం ఉంటుంది అందరు చూడండి, మీట్ the Lingampalli krishna అని మీరు కొట్టండి గూగుల్లో మొత్తం ఉంటుంది. కటింగ్ షాప్ కాడికి వెళ్ళి ప్రస్థానం మొదలవుతుంది, మళ్ళీ ఎండింగ్ లేదు దానికి, మొదలే ఉంటుంది. ఇదంతా సార్ సహకారంతో, అంటే సార్ ఇచ్చిన ప్రోద్బలంతో ఇంకా నేను ముందు పోతా ఉన్నా. ఇప్పుడు సార్ కూడా, ప్రకాష్ సార్ కూడా ఎప్పుడు చూసినా కృష్ణ సార్ రియల్ మీ ఫొటోస్ వాట్సాప్ అంటారు, మీ వాట్సాప్లో చూస్తూ కృష్ణ ఎనీ టైం నేను చూస్తూ ఉంటాను, రియల్ మీ గ్రేట్ మీరు. సార్కు ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తాను, సార్కి చేస్తాను, ఇంకా చాలామందికి చేస్తాను. కానీ ఈ సార్కి మాత్రం నేను రెగ్యులర్ టచ్ ఉంటాను నేను. ఎందుకంటే సార్కి ఎప్పుడు సార్ కొత్త కొత్త ఏమైనా వచ్చినా సార్ చెప్పండి సార్, నేను వస్తా సార్ అని, రండి సార్ రండి సార్ అంటారు.
సో ఇదిగా నా ప్రస్తుతం ఇదిగా ఏంటంటే నేను నేచర్లో దేన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అవసరమైతే ఇంకా సండే రోజు కూడా షాప్ బంద్ చేస్తాను నేను. మాకు సండే రోజు ఫుల్ గిరాకు ఉంటుంది, మాకు సండే రోజు షాప్ బంద్ చేస్తాను నేను. బడువాకులు సండే రోజు పెడతారు, నేను సండే రోజు బంద్ చేసి వెళ్ళిపోతాను నేను. అది ఎట్లా రా అంటే అంతే, నేను బందే, షాప్ బందే. ముందు మనకు కావాల్సింది అది. పైసలు ఎప్పుడు దొరుకుతాయి కానీ ప్రకృతి మాత్రం దొరకదు. అందుకే దీన్ని కాపాడాలి మనం. నా కాన్సెప్ట్ అదే.
బాగా చెప్పారు.
Thank you.